హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే చాలా యూజ్ఫుల్ అయిన మంచి బ్యూటీ టిప్ అయితే చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. పింపుల్స్ ఉన్న, బ్లాక్ పాట్స్ ఉన్న, అలాగే పిగ్మెంటేషన్ ఉన్న చాలా నీట్గా క్లియర్ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ చెప్పేది ఖచ్చితంగా యూజ్ చేయాలండి. అది ఒకసారి రెండు సార్లకైతే రిజల్ట్ అనిపించదు, కంటిన్యూగా చేస్తూ ఉండాలి. అప్పుడైతేనే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే లైక్ అయితే చేయండి. మీరు చేయడం లైక్ వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏమేమి కావాలో చూసేయండి. బ్రూ ప్యాకెట్ అండి, మనకి టూ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి. అలానే దానితో పాటు షుగర్ అండి, అలాగే బేకింగ్ సోడా అండి, దానితో పాటు లెమన్, హాఫ్ లెమన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. పింపుల్స్ ఉన్నవారు ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాఫీ పౌడర్ అన్నది ఫేస్ మంచి బ్రైట్నింగ్ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వేసే ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారా, చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనం ఇందులో షుగర్ వేసాం కదండి, ఇది స్కిన్ని మంచి బ్రైట్నింగ్స్ అంటే గ్లాసెస్ స్కిన్ ఉంటుంది చూసారా, ఆ విధంగా చాలా మంచిగా పనిచేస్తుందండి. షుగర్ అనేది స్కిన్ని బాగా టైట్నింగ్ చేస్తుందండి. అలాగే మంచి బ్రైట్గా కూడా ఉంటుంది. కాఫీ పౌడర్ అన్నది ఎంత బ్లాక్గా ఉన్న వాళ్ళైనా సరే ఇది కంటిన్యూ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారా, ఫేస్ అయితే నేను ఏమీ అప్లై చేసుకోలేదండి. ఫేస్ అంతా శుభ్రంగా కడుక్కోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా మన ఫేస్కి అప్లై చేసేటప్పుడు ముందు ఫేస్ అంతా నీట్గా చల్లటి వాటర్తో కడగాలండి. చూస్తున్నారా, ఇప్పుడైతే ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్తో ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే నాకు ఈ విధంగానే ఈజీ అనిపిస్తుంది, అందుకని నేను హ్యాండ్తోనే అప్లై చేసుకుంటున్నాను. మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అప్లై చేసుకొని ఇలా రౌండ్ సర్కిల్ ఇచ్చుకుంటూ మొత్తం స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్క్రబ్బింగ్ చేసుకోవాలి. చాలామందికి ఇటు నోస్ చుట్టూ అలాగే మౌత్ చుట్టూ బ్లాక్ ఉంటుంది కదండి, అది కూడా కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. ఇలా వీక్లీకి టూ త్రీ టైమ్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్కిన్ అది మంచి స్మూత్గా ఉంటుందండి. అలాగే నెక్ కూడా, మన ఫేస్కి ఏది అప్లై చేసుకున్నా నెక్ కూడా అప్లై చేసుకోవాలి. రెండు ఈవెన్గా కనిపిస్తాయండి. ఫోర్ హెడ్ బాగా చేసుకోవాలి. మనం స్క్రబ్బింగ్ చేసుకోవడం అలాగే ప్యాక్ వేసుకోవడం కాదండి, చేసే విధానం కూడా చాలా కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, ఈ విధంగా స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత చల్లటి వాటర్తో నీట్గా ఫేస్ అంతా వాష్ చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళన్నా కూడా యూస్ చేయొచ్చు. అంటే స్క్రబ్బింగ్ చేస్తాం కాబట్టి స్కిన్ అనేది బాగా సెన్సిటివ్గా ఉంటుందండి. గోరువెచ్చని నీళ్ళు చేసినప్పుడు కొంచెం మండొచ్చు కాబట్టి చల్లటి వాటర్ అనుకోండి, అటువంటి ప్రాబ్లం అయితే ఏముండదు. చల్లటి వాటర్తో క్లీన్ చేసేసుకుందాం.
చూస్తున్నారా? క్లీన్ చేసుకుని వచ్చాను. సోప్ కానీ అలాగే ఫేస్ వాషెస్ కానీ ఏం పెట్టకూడదండి, ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు నెక్ చాలా అంటే చాలా బాగుంటుందండి, మంచి రిజల్ట్ వస్తుందండి. కాఫీ పౌడర్ అన్నది చాలా మంచిగా పనిచేస్తుంది. బై బట్ నేను వైట్ కాదు, ఇంట్లో ఉండే ఇటువంటివన్నీ ట్రై చేస్తూ ఉంటాను. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలుకి వెళ్ళి తగిలేసే కన్నా ఇంట్లో ఉండే వాటితో చాలా నీట్గా, అలాగే ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి భయమే ఉండదండి, ఎవరైనా యూస్ చేయొచ్చు. అలానే టీనేజ్ పిల్లలు అంటే ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అలా ఆ వయసు ఉంటే ఇలాంటివన్నీ యూస్ చేయొచ్చు. అంటే మనం లెమన్ వేస్తున్నాం కాబట్టి మరీ చిన్న పిల్లలు అనుకోండి కొంచెం స్కిన్కి ప్రాబ్లం అవుతుంది, అందుకనేసి ఫిఫ్టీన్ అబవ్ వాళ్ళు అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏదైనా సరే ఒకసారి రెండు సార్లకైతే రాదండి. వీక్లీకి మనము త్రీ ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. అట్లీస్ట్ మాకు కుదరదు అనుకుంటే టూ టైమ్స్ అయినా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అన్ని మీ ముందుకు వస్తాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, చేసిన ప్రతిసారి ఒకే విధమైనవి మనం యూజ్ చేయడం వల్ల పెద్దగా రిజల్ట్ అనిపించదు, మారుస్తూ ఉండాలి. నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, నేను చేసి చూసి చేసినవి మీరు చూసి చక్కగా చేసుకోండి. ఇంట్లోనే చక్కగా మంచి ఫేస్ అయితే మంచి గ్లో అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.